జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ నెలకు గాను 12 రాసుల వారికి మాస ఫలితాలు. 2024 డిసెంబర్ నెలలో simha rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ simha rasi వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా ఈ simha rasi వారికి 2024 డిసెంబర్ మాసంలో 60% ప్రతికూల పరిస్థితులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. 40% సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముందుగా అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాల గురించి మనం పరిశీలన చేసినప్పుడు ఈ simha rasi వారికి చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయంలో అనగా కర్కాటక రాశిలో ఆయన వక్రించడం వల్ల, మిథున రాశిని ఆయన చూడడం వల్ల, అది వీరికి లాభభావం కావడం వల్ల కుటుంబం కోసం అనగా కుటుంబపరమైనటువంటి అవసరాల కోసం భూములు కొనుగోలు చేస్తారు, లేక వాహనాలు కొనుగోలు చేస్తారు, లేకపోతే రియల్ ఎస్టేట్లో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ భూ వాహన లాభాలు అందుకోవడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. రుణ సదుపాయం లభిస్తుంది. బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ధైర్యంగా చేసేటువంటి పనులు కొన్ని మంచి విజయాలు పొందగలుగుతారు. కోర్టు లావాదేవీలు కూడా మీకు అనుకూలంగా ఉండే వాతావరణం కనిపిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో వృశ్చిక రాశిలోని సంచరిస్తున్నాడు కనుక కుటుంబపరమైనటువంటి శుభకార్యాల ప్రస్తావన, శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, బ్యాంకు సదుపాయాలు మీకు అనుకూలంగా ఉండడం, ఆర్థికంగా మీరు అభివృద్ధిని సాధించడం, వ్యాపారం అభివృద్ధి పథంలో ముందుకు సాగడం, మీ మాటకు విలువ పెరగడం, స్థిరాస్తులను పెంచుకోవడం, ఇలాంటి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇక పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా దశమ భావములో వృషభ రాశిలో వక్రించి ఆయన మేషరాశిని అనగా భాగ్య భావాన్ని చూస్తున్నాడు కనుక సమాజంలో చాలా మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. మీ మీద ఉన్నటువంటి నిందలు తొలగేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. ఆత్మీయుల సహకారంతో ఆనందంగా కాలం గడుపుతారు. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సంతోషకర వాతావరణాన్ని చవి చూస్తారు. ఈ రకంగా 2024 డిసెంబర్ మాసానికి గాను simha rasi వారికి కుజుడు, బుధుడు, గురువు ప్రధానమైనటువంటి గ్రహాలు మూడు కూడా అనుకూలంగా సంచరిస్తూ అనుకూల ఫలితాలని, లాభాలని, అవకాశాలని, ఆదాయాన్ని అందిస్తాయి. మరి 6 గ్రహాలు 2024 డిసెంబర్ మాసానికి గాను సింహరాశి వారికి 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరించినప్పటికీ భయపడాల్సిన పని లేదు. ఈ ప్రతికూల గ్రహాలు అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని, ఫలితాలని మీకేం అందించబోవు. చిన్న చిన్న ఆటంకాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా జన్మరాశ్యాధిపతి అయినటువంటి రవి ఈ సింహరాశి వారికి చతుర్థ భావంలోనూ పంచమ భావంలోనూ ఆయన సంచారం కొనసాగించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. కుటుంబపరమైనటువంటి కొన్ని విషయాల్లో మీరు కుటుంబ సభ్యులకు సర్ది చెప్పలేకపోతారు. ఆ రకమైనటువంటి అశాంతికి, ఆ రకమైనటువంటి ఘర్షణ వాతావరణానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే అధికారులతో మాట్లాడేటప్పుడు వాటిని మెప్పించలేక ఇబ్బంది పడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకి కొన్ని అవకాశాలు తప్పిపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు షష్టమ భావంలో అనగా మకర రాశిలో సంచరిస్తున్నాడు కనుక స్త్రీలతో అపార్థాలకు అవకాశం కనిపిస్తుంది. స్త్రీలతో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. కొంతమంది స్త్రీలతో శత్రుత్వం కూడా మీరు ఏర్పరచుకునే వాతావరణం కనిపిస్తుంది. కొన్ని వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో పనిచేసే వారికి స్త్రీజన సహకార లోపం అనగా స్త్రీజన సహాయ నిరాకరణ కూడా మీకు ఎదురవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమ భావంలో కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక మీరు ప్రభుత్వానికి కానీ లేకపోతే ఇతరత్ర వాటికి మీరు కట్టాల్సినటువంటి పన్నులు ఏమైనా ఉంటే వాటిని మీరు మరిచిపోవడం వల్ల వాటికి సంబంధించినటువంటి ఏదైనా అపరాధ రుసుము కట్టాల్సిన వాతావరణం కానీ లేదా అధికంగా పన్నులు కట్టాల్సినటువంటి వాతావరణం కానీ ఏర్పడుతుంది. ఈ రకంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయాల్లో మీరు జాగ్రత్తలు వహించాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మీతో పనిచేసేటువంటి మీకంటే చిన్న సైజు ఉద్యోగులతో కూడా వారితో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. ఇక ద్వితీయ భావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతుంది. అలాగే అష్టమ భావం మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచారం కొనసాగుతుంది. దీన్ని కాలసర్పదోషం, రాహుకేతు దోషం అని చెప్తాం. మీరు ఆశించిన కొన్ని పనులు నిరాశని కలిగిస్తాయి. కుటుంబ పరంగా కానీ లేకపోతే ఇతరత్రా కానీ మీరు నిరాశను ఎదుర్కోక తప్పదు కొన్ని విషయాల్లో. అలాగే ఒక మోసపూరితమైనటువంటి కార్యక్రమాలు మీరు ఇష్టంగా చేసినా చేయకపోయినా మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల కానీ మీరు నష్టపోవడం కానీ మోసపోవడానికి కానీ అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని వెంటాడుతాయి. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను ఈ సింహరాశి వారికి 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఆ 5 గ్రహాలైనటువంటి రవి, శుక్ర, శని, రాహుకేతువులకు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎక్కువగా కనిపిస్తుంది. మరి పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ 2024 డిసెంబర్ మాసానికి గాను సింహరాశి వారు పంచమాధిపతి అయినటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన చేయండి, సూర్య నమస్కార ఆసనాలు చేయండి. 1 కేజీ గోధుమ పిండి ఆదివారం రోజు పేదవారికి కానీ మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ దానం చేయండి. షష్టమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవికి పూజలు నిర్వర్తించండి. కనకధారా స్తోత్రం చదువుకోండి, మహాలక్ష్మి అష్టకం చదవండి. నిత్యము లక్ష్మీ అమ్మవారిని సంబంధించిన స్తోత్రాలను మననం చేసుకుంటూ ఉండండి. ఇక సప్తమ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం రోజు చేసుకోండి. అష్టమ రాహువు ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి తిరుమల క్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ అష్టమ రాహువు ద్వితీయ కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను సింహరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. నూతన ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అలాగే ఈ మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి మరియు దశమాధిపతి అయినటువంటి గురువు ఆయన తృతీయ భావంలో వక్రించి వృషభ రాశిలో ద్వితీయ భావాన్ని చూడడం వల్ల, అనగా మేషరాశిని చూడడం వల్ల మీనరాశి వారికి అది ద్వితీయ భావం కావడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల వల్ల మీరు మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం కనిపిస్తుంది. శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సమాజంలో మంచి గుర్తింపును కూడా మీనరాశి వారు పొందగలుగుతారు ఈ గురువు వల్ల. మరి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు లాభభావంలో మకర రాశిలో సంచరిస్తున్నారు కనుక సృజన సహకారం పూర్తిగా లభిస్తుంది. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని మీరు సాధించుకోగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కూడా మీరు పొందేటువంటి సూచన. ఇంట బయట సుఖ సంతోషంగా కాలం గడుపుతారు. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి రవి భగవానుడు, గురువు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు ప్రధానంగా సుఫలితాలను అందిస్తున్నాయి. సంతోషంగా మీరు ఉండగలిగేటువంటి వాతావరణాన్ని అందిస్తాయి. అలాగే ప్రతికూలంగా కుజుడు, బుధుడు, శని, రాహుకేతువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి 2024 డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి. ఇందులో ప్రధానంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు కర్కాటక రాశి వైపున ఆయన వక్రించడం వల్ల, అనగా పంచమ భావంలో వక్రించి మిథున రాశి వైపు ఆయన దృష్టిని సారించడం వల్ల కుటుంబ పరమైనటువంటి విషయాలు అనగా కుటుంబంలో కానీ అశాంతిని కలిగించే కొన్ని సంఘటనలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. అవి మీ మాటల వల్ల కానీ, ఇతరత్ర కారణాల వల్ల కానీ, చిన్న చిన్న వివాదాలు కానీ, కలహాలు కానీ రావడానికి అవకాశం ఉంది. అపార్థాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా భూముల వల్ల, వ్యవసాయ రంగం వల్ల కానీ, లేకపోతే వాహనాల వల్ల కానీ కాస్త ఇబ్బందులు, ఖర్చులు కనిపిస్తున్నాయి. ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా భాగ్యభావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని దుర్వార్తలు కూడా మీరు వినాల్సిన పరిస్థితి కలిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఆశించినటువంటి ఫలితాలను పొందలేకపోతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక ఏలినాటి శని ప్రభావం మొదటి భాగంలో ఉంది కనుక ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తాయి. అలాగే జన్మరాశిలో మీనం అనగా జన్మరాశి అయినటువంటి మీనములో రాహువు, సప్తమ భావమైనటువంటి కన్యారాశిలో కేతు సంచారం, రాహుకేతు దోషం కనుక మీరు ఆశించిన పనులు చాలా వరకు నిరాశన పడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారి కుజునికి, బుధునికి, శనికి, రాహుకేతులకి పరిహారాలు నిర్వర్తించుకొని ప్రతికూల ఫలితాలు కూడా అనుకూలపరచుకోవాల్సిన వాతావరణం కనిపిస్తుంది కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా 2024 డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు జన్మరాశిలో ఉన్నటువంటి రాహు కోసం, సప్తమ భావంలో ఉన్నటువంటి కేతువు కోసం తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర వాయులింగేశ్వర క్షేత్రాన్ని సందర్శించి అక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మీకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యయభావంలో శని సంచారం కుంభరాశిలో మీకు ఇబ్బందిగా ఏలినాటి శని దోషాన్ని వ్యయ శనిని ఇస్తోంది కనుక మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి, స్వామివారిని సందర్శించుకోండి. ముఖ్యంగా తమిళనాడులోని తిరునల్లారు ప్రాంతంలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో షిర్డీకి సమీపంలో ఉన్నటువంటి శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి.
ఇక భాగ్య బుధుడిచ్చేటువంటి కాస్త అసౌకర్యాల నుంచి బయటపడడానికి బుధవారం రోజు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అమ్మవారికి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఇక పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. 1 కేజీ కందిపప్పు లేక ఎర్ర కందిపప్పును కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. 2024 డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.